హాయ్ అండి. చికెన్ కర్రీని రెగ్యులర్గా ఒకేలాగా చేస్తున్నారా? అలా కాకుండా ఇలా మసాలా చేసి ఒక్కసారి చికెన్ కర్రీ చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చికెన్ని చేసుకోవడం కోసం ముందుగా చికెన్ని శుభ్రంగా కడిగేసి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇక్కడ నేనైతే 1.5 కేజీ చికెన్ క్వాంటిటీతో అయితే కర్రీ చేస్తున్నానండి. మీరు తీసుకునే చికెన్ క్వాంటిటీని బట్టి ఉప్పు కారాలన్నీ వేసుకోండి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న చికెన్లో ఒక 2 స్పూన్లు ఉప్పు, అలాగే 1 స్పూన్ పసుపు, తగినంత కారం వేసేసుకొని ఇంకా ఒక హాఫ్ లెమన్ని మొత్తం రసం పిండేసుకొని ఉప్పు కారం పసుపు అన్నీ కూడా చికెన్కి పట్టేలాగా బాగా కలిపేసుకోవాలి. మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు మ్యారినేట్ అవ్వనివ్వాలండి. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకోవడం కోసం మిక్సీ జార్లో 1 టేబుల్ స్పూన్ గసగసాలు, అలాగే 2 చిన్న చిన్న ముక్కలు దాల్చిన చెక్క, ఒక అనాస పువ్వు, అలాగే ఒక జావిత్రి పువ్వు, ఇంకా ఒక 4 లవంగాలు, అలాగే ఒక చిన్న మరాఠీ మొగ్గ, అలాగే ఒక 2 యాలక్కాయలు, వాటితో పాటు ఒక 2 స్పూన్లు ధనియాలు కూడా వేసుకొని మొత్తాన్ని ఒకసారి ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు అందులో ఒక 10 దాకా ఒలిచిపెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక ఇంచి అల్లం ముక్క వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకొని అందులోనే కొద్దిగా నీళ్లు వేసుకొని ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. మొత్తం మిక్సీ పట్టుకున్న తర్వాత పేస్ట్ అయితే ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, అలాగైతే ఉండాలండి. ఇప్పుడు చికెన్ చేసుకోవడం కోసం గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ, అలాగే ఒక 2 పచ్చిమిరపకాయలు వేసుకొని ఉల్లిపాయ పచ్చిమిరపకాయని లైట్గా ఫ్రై చేసుకోండి. తర్వాత ఒక మీడియం సైజ్ టమాటాని కూడా సన్నగా కట్ చేసి వేసుకొని టమాటా మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోండి. టమాటా మెత్తబడిపోయిన తర్వాత ఇప్పుడు అందులో 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. మనం ముందు మసాలా చేసుకున్నప్పుడు కూడా అల్లం వెల్లుల్లి వేసుకున్నాం కాబట్టి ఇక్కడ జస్ట్ 1 స్పూన్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న మసాలాను కూడా వేసేసుకోవాలండి. మసాలాని వేసుకున్న తర్వాత గ్యాస్ని మీడియం టు సిమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మసాలాను అయితే కొద్దిసేపు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. వన్స్ మసాలా పచ్చివాసన పోయి బాగా ఫ్రై అయిన తర్వాత అందులో నుంచి ఆయిల్ మొత్తం బయటికి రిలీజ్ అవుతూ ఉంటుందండి. ఇప్పుడు అందులోనే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని ఇంకొద్దిసేపు ఫ్రై చేసేసుకోండి.
ఈ మసాలాని బాగా ఫ్రై చేసుకుంటేనే చికెన్ కర్రీ అనేది మంచి టేస్టీగా వస్తుందండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకోవాలి. చికెన్ వేసుకున్న తర్వాత మసాలాలు ఇంకా చికెన్ మొత్తం కలిసిపోయేలాగా బాగా కలిపేసుకొని మూత పెట్టేసి కొద్దిగా మీడియం టు హై ఫ్లేమ్లో కొద్దిసేపు ఉడకనివ్వండి. ఇలా కొద్దిసేపు ఉడికించుకుంటూ కలుపుకుంటూ ఉన్నారంటే చికెన్లో నుంచి నీళ్ళు రావడం అయితే స్టార్ట్ అవుతాయండి. మూత పెట్టి అలాగే వదిలేయకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. సో అడుగంటి పోకుండా ఉంటుందన్నమాట. కొద్దిసేపటికైతే కొద్దిగా నీళ్ళు అయితే వస్తాయండి. ఇప్పుడు మనం చికెన్ని మ్యారినేట్ చేసి పెట్టుకున్న గిన్నెలో కొద్దిగా నీళ్ళు వేసుకొని ఆ నీళ్ళను కూడా వేసేసి ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి హై ఫ్లేమ్లో పెట్టి హై ఫ్లేమ్లో ఒక 10 నిమిషాల పాటు ఉడకనివ్వండి. 10 నిమిషాల కల్లా చికెన్లో మంచిగా నీళ్ళు వచ్చేసి ఉంటాయండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, అలా నీళ్ళు అయితే వచ్చి ఉంటాయి అన్నమాట. ఇప్పుడు అందులో గ్రేవీ కోసం ఇంకొక గ్లాస్ నీళ్ళు యాడ్ చేసుకొని మూత పెట్టేసి హై ఫ్లేమ్లో చికెన్ బాగా మెత్తగా ఉడికిపోయేంత వరకు ఉడకనివ్వాలండి. చికెన్ ఉడికేలోపు చికెన్లో నుంచి ఆయిల్ కూడా బయటికి రిలీజ్ అవుతూ ఉంటుందన్నమాట. ఇలా ఆయిల్ బయటికి తేలుతున్న టైంలో ఒక స్పూన్ గరం మసాలా, అలాగే ఒక స్పూన్ చికెన్ మసాలా వేసి ఇంకా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని మసాలాలు కొత్తిమీర మొత్తం చికెన్లో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోండి. మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకొని ఒకవేళ సరిపోకపోతే ఇంకొద్దిగా వేసేసుకొని అలాగే మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఇంకొక 10 నిమిషాల పాటు ఉడికించుకున్నారంటే చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, అంత గ్రేవీ ఉన్న టైంలో ఆఫ్ చేసుకున్నారంటే అది చల్లారే కొద్దీ ఇంకా గ్రేవీ అయితే చిక్కబడిపోతుందండి. చూడండి, ఇక్కడ కొద్దిగా చల్లారేసరికి చిక్కబడిపోయిందనమాట. సో ఇలా కొద్దిగా చల్లారిన తర్వాత చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ ఈ చికెన్ కర్రీ అయితే చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తే మీకు ఎలా కుదిరిందనేది కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you.